నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో 33 లక్షల మంది ప్రవాసులు నివసిస్తూ ఉన్నారు. దాదాపు కువైట్ జనాభాలో 70% మంది ప్రవాసులు ఉంటే 30% మంది మాత్రమే కువైటీలు ఉన్నారు. తాజాగా కువైటు విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి షేకా జవహర్ ఆల్ సబా గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైటు దేశం కార్మికుల హక్కులను గౌరవిస్తూ ఉంది మరియు అన్ని మంచి పనులకు అవకాశాలు అందిస్తూ ఉంది. అలాగే మా దేశంలో 74 దేశాలకు చెందిన 25 లక్షల మంది ప్రవాస కార్మికులు పనిచేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే 5 లక్షల మంది ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్నారు. కువైట్ లో ప్రవాసులు తమ యొక్క పనిని ఎంచుకోవడానికి మరియు రాష్ట్ర బాధ్యతలకు అనుగుణంగా దానిని అంగీకరించడానికి ప్రతి ఒక్క ప్రవాస కార్మికుని స్వేచ్ఛకు కువైట్ దేశం హామీ ఇస్తూ ఉందని చెప్పి ఆమె వెల్లడించింది. కువైట్ లో కువైట్ ప్రవాస కార్మికుల హక్కులను గౌరవిస్తూ ఉంది. అలాగే వారి యొక్క భద్రత కానీ రక్షణ కానీ కాపాడటంలో మేము హామీ ఇస్తూ ఉన్నాము. అలాగే కువైట్ లో వారు ఏ వృత్తిని ఎంచుకోవాలన్నది ఆ యొక్క స్వేచ్ఛ కూడా ప్రవాసులకు ఉందని చెప్పి ఆమె వెల్లడించింది. కువైట్ లో 174 దేశాలకు సంబంధించిన 25 లక్షల మంది కార్మికులు కువైట్ లో పనిచేస్తూ ఉన్నారు. మిగతా 8 లక్షల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి కుటుంబ సభ్యులు కావచ్చు, విజిట్ మరియు అలాగే ఫ్యామిలీ విజిట్ వీసాల మీద కువైట్ లో ఉన్నారని చెప్పేసి ఆమె వెల్లడించింది. కువైట్ దేశం ప్రవాస హక్కులను గౌరవిస్తూ వాళ్ళను కాపాడటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందని చెప్పి ఆమె తెలిపింది. మరి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ లో ప్రవాసుల భద్రత కానీ రక్షణ కానీ అలాగే ఏదైనా ప్రవాసులకు జరిగితే కువైట్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తూ ఉందని చెప్పి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ఎందుకంటే ఆమె కార్మికుల స్వేచ్ఛను హక్కులను మేము గౌరవిస్తూ ఉన్నాము, కువైట్ లో ప్రవాస కార్మికులు స్వేచ్ఛగా ఉన్నారని చెప్పి ఆమె వెల్లడించింది. ఆమె యొక్క అభిప్రాయంతో ఆమె యొక్క వ్యాఖ్యలతో మీరు ఏకీభవిస్తే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.